అందరికీ నమస్కారం. ఈరోజు మన ప్రియతమ రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు, ప్రభుత్వ సలహాదారు గౌరవనీయులు షబ్బీర్ అలీ గారి అరవై తొమ్మిదవ జన్మదిన సందర్భంగా జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసినటువంటి ఈ పండుగను పట్టణ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు, నూడా చైర్మన్ గారి ఆధ్వర్యాన, కేశవ్ గారి గారి నాయకత్వాన జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నటువంటి మాజీ మేయర్ గారు, సోదరుడు రత్నాకర్ గారు, జావేద్ అక్రమ్ గారు, అదేవిధంగా S C cell, S T cell, B C cell, యువజన కాంగ్రెస్, ఎన్ఎస్యుఐ, ముఖ్యంగా మహిళా కాంగ్రెస్ పట్టణ జిల్లా నాయకులు, రాష్ట్ర నాయకులు, మాజీ కార్పొరేటర్లు, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీకి నగరానికి సంబంధించినటువంటి శ్రేణులందరికీ మాజీ పిసిసి కార్యదర్శులు రాంభూపాల్ గారు కానీ వారితో పాటు పెద్దలు చాలామంది ఇందులో ఉన్నారు. కాబట్టి వారందరి తరఫున, ముఖ్యంగా ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా గౌరవ ప్రతినిధుల తరఫున షబ్బీర్ అలీ గారి అరవై తొమ్మిదవ జన్మదినాన్ని వారికి శుభాకాంక్షలు మనం అందరం తెలియజేస్తూ, వారు ఆయురారోగ్యాలతో ఉండి కాంగ్రెస్ పార్టీ పటిష్టత కొరకు ఈ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని నడుపుతున్నటువంటి ప్రభుత్వ సంక్షేమ ఫలాలు ప్రజలకు అందించే విధంగా తీసుకుపోయే కార్యక్రమంలో ఈ జన్మదినం నాడు మనమందరం పాల్పంచుకొని, అదేవిధంగా నగర అధ్యక్షుడు చెప్పిన విధంగా యాభై నుండి వంద మంది రక్తదాన శిబిరంలో పాల్పంచుకుంటున్నటువంటి రక్తమిచ్చే దాతలందరికీ, రెడ్ రెడ్ క్రాస్ సొసైటీ గౌరవ సభ్యులందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఒకసారి షబ్బీర్ అలీ గారు ఈ జిల్లాను, ఈ రాష్ట్రానికి, ముఖ్యంగా మా మైనార్టీ సోదరులకు, ఎస్సీ, ఎస్టీ, బీసీ సోదరులకు చేసేటటువంటి సంక్షేమ ఫలాలను సంపూర్ణంగా అందించడానికి ప్రయత్నం చేయవలసిందిగా కోరుతూ, షబ్బీర్ అలీ గారి జన్మదినాన్ని ఈరోజు మన జిల్లాలోనే, ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో నిజామాబాద్ కామారెడ్డి అంతటా జరుపుకుంటున్నటువంటి కార్యక్రమంలో పాలు పంచుకుంటున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ షబ్బీర్ అలీ గారికి మరి ఒకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ.
రాష్ట్ర ప్రభుత్వ సలహాదారు, నిజామాబాద్ అర్బన్ ఇన్ఛార్జ్ అయిన శ్రీ మహమ్మద్ అలీ షబ్బీర్ గారి అరవై తొమ్మిదవ పుట్టినరోజు సందర్భంగా నేడు జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆఫీసులో గౌరవనీయులు తాహిర్ బిన్ హమ్దాన్ గారి చేతులతో ఆయన బర్త్డే సందర్భంగా కేక్ కటింగ్ కార్యక్రమం చేయబడుతుంది. అలాగే దీని తర్వాత సుమారు ఒక యాభై నుంచి డెబ్బై ఐదు మంది దాకా రక్తదానం ఇవ్వడానికి కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు సిద్ధంగా ఉన్నారు. ఆ కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి హాజరైన పిసిసి మాజీ సెక్రటరీ రత్నాకర్ గారు, అలాగే రామ్ భూపాల్ గారు, అలాగే మీసాల సుధాకర్ గారు, జావేద్ అక్రమ్ గారు, మహిళా కాంగ్రెస్ నాయకులు, మాజీ మేయర్ గారు, కార్పొరేటర్ కుద్దూస్ గారు, యువజన కాంగ్రెస్ విక్కీ గారు, అలాగే వేణురాజు గారు, ప్రతి ఒక్క మండలాల చైర్మన్స్, అలాగే మహిళా కాంగ్రెస్ కు సంబంధించిన రాష్ట్ర విభాగానికి చెందిన మహిళా సోదరిమణులు అందరూ హాజరు కావడం జరిగింది. దీనికి అందరికీ నేను నగర కాంగ్రెస్ పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు తాహిర్ బిన్ హమ్దాన్ గారిని మాట్లాడుతుందిగా కోరుతున్నాను.